టాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న శోభిత ధూళిపాళ్ల తన ప్రత్యేకమైన నటనతో టాలీవుడ్ ఆడియన్స్ను కూడా మెప్పించింది. అయితే శోభిత హాలీవుడ్ సినిమా కూడా చేసిందని, అందులో వేశ్య పాత్రలో నటించిందని చాలామంది తెలియకపోవచ్చు. హాలీవుడ్ మూవీ మంకీ మ్యాన్లో వేశ్య పాత్రలో నటించి అందరినీ ఆశ్చర్యపరిచింది శోభిత. రీసెంట్గా జరిగిన ఓ ఇంటర్వ్యూలో ఈ పాత్రపై స్పందించిన ఆమె సీత అనే కాల్గర్ల్ పాత్ర పోషించడం తనకు గౌరవంగా అనిపించిందని చెప్పింది. ఈ పాత్రకు సినిమాలో ప్రాధాన్యం ఎక్కువగా ఉండడంతో తాను ఎంతో ఇంటెన్స్గా నటించానని పేర్కొంది శోభిత. గత ఏడాది ఏప్రిల్ 5న యూఎస్లో విడుదలైన ఈ చిత్రం యూఎస్లో సక్సెస్ సాధించింది. ఈ సినిమాలో తన రోల్ చూసి అక్కడి ప్రేక్షకులు ఎంజాయ్ చేశారని శోభిత స్వయంగా చెప్పడం విశేషం. శోభిత తెలుగు అమ్మాయి కావడంతో గూఢచారి సినిమా హిట్ కావడంతో ఆమెపై అందరి దృష్టి పడింది. సెలెక్టెడ్ సినిమాలు చేస్తూ తన కెరియర్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటుంది శోభిత. సోషల్ మీడియాలో కూడా తరచూ ట్రెండ్ అవుతూ ఉంటుంది. తన గ్లామరస్ లుక్స్తో కూడా ఆడియన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక 2024 డిసెంబర్ 4న నాగచైతన్యను పెళ్లి చేసుకుని అక్కినేని కోడలైంది శోభిత ధూళిపాళ్ల.